2018 MODEL ASHOK LEYLAND DOST LS బండి అన్న. ఈ బండి అమ్ముడు పోయింది, దీని గురించి ఒక కాల్ చేయకూడదు. 2018 మోడల్, ఇగో షోరూమ్ గ్లాస్, ఏ ఒక్క గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. నేను నిన్న సాయంత్రం వీడియో తీసి అప్లోడ్ చేసిన. అయితే ఈ అన్నాళ్ళకు బండి నచ్చింది, వచ్చింది. ఇప్పుడు బేరం కూడా అయిపోయింది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. BI original glass, original door. ఈ పిల్లలు కూడా ఒరిజినల్ పిల్లలు. ఇంటీరియర్ 1,07,273 రీడింగ్ వచ్చేసి. హైటెక్ బాడీ, జెస్ బాడీ, ఆమ్రాన్ బ్యాటరీ ఉంది లోపల. కమన్ పట్టీలు ఓకే, పవర్ స్టీరింగ్, టైర్ ఓకే, కమన్ పట్టీలు కూడా ఓకే. బాటం కూడా సూపర్ ఉంది. జెస్ బాడీ చేసి డబల్ ఛానల్ బాడీ ఇది. చెస్ నెంబర్, ఇగో డబల్ ఛానల్ బాడీ. ఆమె స్టెప్ని తెపో. నాలుగు నాలుగు సిల్ టైర్, ఇగో బిఐ ఒరిజినల్ గ్లాస్. జాకీ విల్పానా. ఎక్కడ ఇంత రస్టింగ్ కూడా లేదు బండి చూడు.
షోరూమ్ తోటి వచ్చిన కవర్లు కూడా చినిగిపోలే ఇప్పటికి. ఇది కూడా ఒరిజినల్ డోర్. ఒరిజినల్ డోర్ అన్నది వీడు ఏర్పడుతుంది మనకు బీడింగ్. ఇది ఒరిజినల్ డోర్లకు మాత్రమే ఉంటుంది అది. లేకపోతే ఇది అట్లనే రేకుంటుంది. బయట ఎక్స్చేంజ్ అయితే కొత్త చేస్తే మళ్ళీ వేరే. BI original glass.
ఎండాకాలం కదా.
Dost LS బండి. ఇదో స్టెప్నీ. నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 25/11/2024 సోమవారం వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ LS బండి. 2018 8వ నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. 8వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే 31/12/24 దాకా ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి 5వ నెల 2025 దాకా దీని ఫిట్నెస్ ఉంది. ఆ పొల్యూషన్ వచ్చేసి ఇప్పుడు కట్టేస్తా నేను. సంవత్సరం పొల్యూషన్ ఉంటుంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి ఎన్ని రోజులు ఉందండి ఇంకా?
3వ తారీఖు, 8 రోజులు.
ఎనిమిదా? 3వ తారీఖు నాటికి క్లోజ్ అవుతుంది. 4వ తారీఖు నాడు మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా 8, 9 రోజులు, 7, 8 రోజులు ఉంటుంది. ఈ ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం ఖచ్చితంగా కట్టుకోవాల్సిందే. ఎందుకంటే మళ్ళీ రేపు మనం రోడ్డు మీద తిరగాలంటే ఈ రోజులలో ఇన్సూరెన్స్ మాత్రం 100% అవసరమే. ఇది ఒకసారి మనం బండి అమ్మినాము, వాళ్ళను సరే అన్న పిలుద్దాం. సరే వద్దా? అన్న నమస్తే. అన్న నమస్తే. ఏ ఊరు, ఏం పేరు?
నా పేరు బాబా.
మీ పేరు బాబా?
బాబా.
ఏ ఊరు?
ముద్దాపూర్.
ముద్దాపూర్. మండల్?
పాపన్నపేట.
జిల్లా?
మెదక్.
అన్న పేరు బాబా. వీళ్ళ ఊరు వచ్చేసి ముద్దాపూర్, మండల్ వచ్చేసి పాపన్నపేట, జిల్లా మెదక్ జిల్లా. వీళ్ళకు బండి నచ్చింది, వచ్చిర్రు, బండి బేరం అయిపోయింది. ఇప్పుడు నాకు అడ్వాన్స్ కూడా ఇచ్చిర్రు. నీ పేరేం పేరు అన్న?
రాములు.
రాములు. ఏ ఊరే?
పాపన్నపేట.
మండల్?
మండల్ పాపన్నపేట.
జిల్లా మెదక్.
మెదక్.
అయితే ఇప్పుడు నువ్వేనా ఇప్పించింది తమ్మునికి?
నేనే ఇప్పించింది.
ఇది ఈ అన్న వీళ్ళిద్దరు కలిసి వీడియో చూసుకుర్రు రాత్రి. రాత్రి నాకు అడ్వాన్స్ కొడతా అంటే నేనేమన్నా?
వచ్చినాకనే లెక్క.
వచ్చినాక లెక్కన, అడ్వాన్స్ వద్దన్న. వీళ్ళకి బండి నచ్చింది, ట్రయల్ చేసుకుర్రు. ట్రయల్ చేసుకుర్రా?
చేసిన.
ఒక గంట సేపు వీళ్ళు చెక్ చేసుకుర్రు బండిని. బండి ఓకేనా అన్న?
బండి ఓకే.
ఓకేనా తమ్ముడు?
ఓకే.
ఆ?
ఓకే అన్న.
ఈ బండి ఎంత కొన్నావు తమ్మి? లగన్ చెప్పు.
470.
4,70,000కు వీళ్ళు బండి కొన్నారు, అంతేనా రామన్న?
అంతే, అంతే.
ఆ? 4,70,000కు వీళ్ళకు బండి బేరమైంది. ఇప్పుడు నాకు అమౌంట్ ఎంత ఇచ్చినావు?
69,000 ఇచ్చినావు. మిగతా అమౌంట్ ఎప్పుడు ఇస్తుంది?
చేస్తాం.
గురువారం అంటే బేస్తవారం నాడు వచ్చి నాకు మొత్తం పేమెంట్ ఇచ్చేసి బండి తీసుకొని పోవాలి, అంతేనా రామ్లన్న?
అంతే అంతే అంతే.
ఆ? నీకు ఇవ్వాల్సింది నేను ఏముంది?
పేపర్.
ఒక డోరు.
పేపర్.
పేపర్ ఆనాడు ఇచ్చేస్తా నేను, సీసీలు తీసి ఇచ్చేస్తా. నీకు ఒక డోర్ మాత్రం ఇచ్చేస్తా. ఆ ఒక డోర్ తీసుకొని నువ్వు పోవాలి, అంతేనా? జాకి విల్పన స్టెప్ని చూసుకురా, ఓకేనా? ఇది మా ముగ్గురు పొత్తుల బేరమైంది.
బేరమైంది. ఒప్పందం.
4,70,000కు బేరమైంది. ఇప్పుడు ప్రజెంట్ నాకు 69,000 రూపాయలు ఇచ్చిర్రు. మిగతా పేమెంట్ వచ్చేసి గురువారం నాడు 28 తారీఖు నాడు వచ్చి మొత్తం పేమెంట్ కట్టి బండి తీసుకొని పోతారు. అప్పటిదాకా బండి ఇక్కడనే ఉంటుంది. మళ్ళీ రేపు వచ్చి అన్న సగం ఇస్తాము, మళ్ళీ బండి ఇచ్చే అంటే మాత్రం మీడికే బండి రాదు. ఫస్ట్ చెప్పిన, ఏమంటావు అన్న?
ఓకే.
ఓకేనా? ఇది బండి ధర వచ్చేసి అయితే ఈ బండి ఇలా వీళ్ళు వచ్చినాక కూడా నాకు ఫోన్లు వస్తే వీళ్ళకు బేరమైనాక ఎంత అడిగిరే ఈ బండిని?
అడిగారు.
ఎంత ఎక్కిస్తామన్నారు?
అది ఇస్తామన్నారు. ఇక మాది మేము కోసుకున్నాం ఇక.
నాకు వీళ్ళకు 4,70,000కు బేరమైనాక 4.75 ఇచ్చేస్తాను, బండి పక్కకు పెట్టాను, అవుట్ స్పీకర్ ఆన్ చేసి ముందర పెట్టిన అన్నారా లేదా?
అది.
అయినా నేను ఇయ్యలేదు, వీళ్ళకే ఇచ్చేసిన. అప్పటికి నేను వీళ్ళ భయాన్ని కూడా పట్టలేదు.
పడదు.
ఇది బండి స్టోరీ. 2018 ఎక్సలెంట్ బండి ఉందన్న. బండిలోకి ఏం కూడా ప్రాబ్లం లేదు. జస్ట్ బాడీ కూడా సూపర్ ఉంది. ఆ లోపల బాటం కూడా సీట్ తోటి ఉంది. Double channel body. ఏ ఒక్క టైర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఒక ఇన్సూరెన్స్ మాత్రమే కట్టుకోవాలి 8 రోజులు 9 రోజులు అయినాక. సరేనా? నేను ఆ లోపల తీసి పెడతా, గురువారం నాడు మీరు వచ్చేసేది, ఓకేనా?
తీసి పెట్టు. ఓకే.
రైట్, thank you అన్న. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికి నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. అట్లాగే మీ దగ్గర బండ్లు ఉంటే కూడా చెప్పురన్న. నీట్నెస్ బండి ఉంటే జస్ట్ మాకు 10-20 వేలు చూసుకొని మేము బండి అమ్మేసుకుంటాము. ఈయనే మళ్ళీ ఏడా 3 లక్షలు అడుగుతాడు, 4 లక్షలు అడుగుతాడు అని మాత్రం అనుకోకూరి. డీలర్లు కానీ డీలర్ తర ఉన్నా సరే జస్ట్ మాకు 10,000 వచ్చేది ఉంటే మేము ఎంత దూరమైనా తెలంగాణలో వచ్చి పోయి తీసుకొని వచ్చి మేము అన్ని అమ్మిమంటే అన్ని అమ్మిస్తాం. మేము తీసుకోమన్నా నెట్ క్యాష్ ఓన్లీ సీసీల మందం కొన్ని ఆపుతాము. నెట్ క్యాష్ పెట్టే బండి తీసుకొని వస్తాము. ఈ బండి కూడా కస్టమర్దే, ఆయన అమ్మేదానికని నా దగ్గర తీసుకొచ్చిండు. మళ్ళా ఆ అన్న ఏం ఆలోచన చేయడు, అన్న నువ్వే తీసుకోయే, 10 రూపాయలు ఎక్కడైనా తక్కువ అంటే ఆయనకు నాకు రేటు కుదిరింది. నేను ఎంత కొన్నా అన్నది కూడా వీళ్ళకి అవుట్ స్పీకర్ పెట్టి ఓనర్ మాట్లాడిపించిన లేదా?
అవును. మాట్లాడు.
నేను ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఎంత కమ్మినా ఎంత మిగిలచ్చు నాకు నీ బండ్లే?
మీరు ఇస్తలేదు. అవతల.
8,000 మిగిలినాయి అన్న. నేను బండి కొని అమ్మితే 8,000 మీద ఒక్క నైట్ 8,000 మీద బండి ఇడిస పెట్టేసిన. నిజమా వద్దమ్మా?
అది
సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఓకే బాబా అన్న, రైట్. ఓకే రామ్లన్న, రైట్ మరా.
వచ్చిన దానికి పని.